హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఒక తీపి కబురు అయితే చెప్పడం జరిగిందనమాట. అర్హత ఉన్న రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారు. ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం 26 తారీఖున పథకాన్ని ప్రారంభించింది. ఇప్పుడు తెలంగాణలో మరోసారి ఏదైతే జూన్ నుంచి వానాకాలం సీజన్ సంబంధించినటువంటి పంట పెట్టుబడి సొమ్ము అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఖరీఫ్ సీజన్ సంబంధించి మీద ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది జమ చేశారు, ఇక రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం కొరత వల్ల వాయిదాల రూపంలో విడతల వారీగా అయితే జమ చేశారు. వాస్తవానికి ఇప్పుడు రైతు భరోసా సొమ్ము అనేది ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఎంత మొత్తంలో ఈ డబ్బులు అనేది జమ అవుతుంది సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల విడుదల చేసిన రైతు భరోసా నిధులతో పాటు రైతులు బాధ్యతలను తగ్గించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త ప్రకటన అయితే చేశారనమాట. ఇందులో వచ్చేసి వ్యవసాయం చేసుకునేటువంటి వ్యవసాయ రంగంలో ఉపయోగించేటువంటి డ్రిప్ ఇరిగేషన్లు, స్ప్రింక్లర్లు వంటి ఆధునిక పనిముట్లు ప్రభుత్వం 90% సబ్సిడీ అయితే ఇవ్వనుంది. అంటే ఒక 10% మాత్రం మనం పేమెంట్ చేయాలన్నమాట. మిగతాది అవి కూడా తెలంగాణ 90% సబ్సిడీ ఇస్తున్నారు. ఇటీవల రైతులతో నిర్వహించిన ముఖాముఖిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అయితే చేశారన్నమాట. పంటల దిగుబడి పెంచేందుకు, నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు పనిముట్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఇదే ఉండగా సబ్సిడీని తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేందుకు రైతులను తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇకపై రైతులు సోలార్ పంప్ సెట్లు, వాణిజ్య పంటలు, ఇతర నూతన వ్యవసాయ పద్ధతుల దృష్టి సాధించాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పడం జరిగిందనమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందన్నమాట రైతులకు సంబంధించి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకి తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి చేసేందుకు కాంట్రాక్టు ముందుకు రాకపోతే లబ్ధిదారులకి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారన్నమాట. ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరైతే ఇప్పటివరకు ఉన్నాయో వాటిని కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని, వాళ్ళే పనులు అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పారనమాట. అయితే తాజాగా ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో జాగలేని అర్హత కలిగిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తామని తెలిపారు. అయితే సెక్రటరియట్లో ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ఎలా ఏ స్టేజ్ వరకు వచ్చాయి, నిరుపేదలకు ఆల్రెడీ స్థలం ఉన్న వారికి ఏమో కట్టుకోవడానికి ప్లేస్ ఉంటే వారికి ఆ 5 లక్షల రూపాయలు అందిస్తున్నారు. ఇక డబుల్ బెడ్రూమ్ కొంతమందికి ప్లేసులు లేక వారికి అర్హత ఉన్నప్పటికీ కూడా అటువంటి కంప్లీట్ కాకుండా మిగిలిపోయి ఉన్నారో వారికి కేటాయించి నేరుగా కాంట్రాక్టులు కట్టడానికి రాకపోయినా కూడా 5 లక్షల రూపాయలు వారి చేతికి ఇచ్చే విధంగా ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. వచ్చే 3.5 ఏళ్ళలో 20 లక్షల ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగిందనమాట. ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఏదైతే శాంక్షన్ చేశామో, ఎవరికైనా ఇల్లు రాకపోయినా ఉంటే బాధపడొద్దని, అందరికీ అర్హులందరికీ న్యాయం చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక ప్రభుత్వం 10 లక్షల ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నామని, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించామని చెప్పడం జరిగిందనమాట. ఇక రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతులకు పెట్టుబడి సాయం రైతు భరోసాపై రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు తెలంగాణలో 2 ఎకరాల వరకు అయితే జమ కావడం జరిగింది. తాజాగా వచ్చేసి 3 ఎకరాల ఉన్న రైతులకు రైతుల ఖాతాలో రైతు భరోసా జమ చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారన్నమాట. 3 ఎకరాలు ఉన్న రైతులందరికీ రైతుల అకౌంట్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇక దాదాపు ప్రభుత్వం 1551.89 కోట్లు నిధుల జమ చేశామని, నిధులు నేరుగా రైతుల అకౌంట్లో జమ చేసినట్లు చెప్పడం జరిగిందనమాట. దీని ద్వారా 10,00,045 మంది రైతులకు దాదాపు 25.86 లక్షల ఎకరాలకు లబ్ధి చేకూరిందని, ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారందరికీ రైతు భరోసా జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. నిన్న జూను 16 తారీఖున 44.25 లక్షల మందికి రైతులకు 2,346 కోట్లు జమ చేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. 9 రోజుల్లోనే అర్హులైన రైతులకు రైతు భరోసా నిధులు జమ చేయాలని వ్యవసాయ శాఖ ప్రణాళికతో ముందుకెళ్తుంది. రైతు భరోసా నిధులు జమ చేసే కార్యక్రమం సోమవారం ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 3 ఎకరాలు ఉన్న రైతులకు డబ్బులు అనేది జమ కావడం జరిగిందనమాట. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాలు ఉన్న రైతులకైతే మనకు రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి తాజాగా ప్రభుత్వం నిధుల కొరత వల్ల గతంలో మనకు ఈ పథకం అనేది ఆగుతూ సాగుతూ అనే విధంగా కొనసాగింది. కానీ ఇప్పుడు 9 రోజుల్లోనే కంప్లీట్ చేయాలని చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా నిన్న మనకు ఆల్రెడీ 2 ఎకరాల వరకు ఒకరోజు వేయడం, తర్వాత 3 ఎకరాలకు ఒకరోజు వేయడం, రేపు 4 ఎకరాలకు ఒకరోజు అయితే వేస్తారన్నమాట. రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతాయన్నమాట. 7,000 కోట్ల రూపాయలు ఆర్థిక శాఖ సర్దుబాటు అయితే చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర నుంచి 3,000 కోట్లు, మరోసారి ఇండెంట్ పెట్టి 4,000 కోట్లు, మొత్తం ఇలా 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం అప్పు అనేది తీసుకురావడం జరిగిందనమాట. నెలాఖరికల్లా ప్రభుత్వం మరొక 2,000 కోట్ల రూపాయలు అనేది సర్దుబాటు చేసి ఈ పథకానికి సంబంధించి 9,000 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో ఖర్చు చేయడానికి అన్ని ఏర్పాట్లు, సాగు చేసిన వారికి నిధులు అనేది జమ చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మరొక 3 రోజుల్లో ప్రభుత్వం వీరు గుడ్ న్యూస్ అన్నమాట. రైతు భరోసా సంబంధించి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చి ఉంటాయి కదా, వారికి తప్పనిసరిగా నిధులు అనేది నెలాఖరులోకి డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. అంటే ఈ నెల 20 తారీఖు లోపు తప్పనిసరిగా మీరు ఏఈఓను సంప్రదించి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే మీరు కొత్తగా క్రయ విక్రయాలు చేసి మీరు రైతు భరోసా కోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇందులో వచ్చేసి కొంతమందికి రైతు భరోసా సంబంధించి క్లిష్టత నెలకొందనమాట. ఇటీవల కాలంలో యాసంగి సీజన్ అనేది 3.5 ఎకరాల వరకే రైతు భరోసా సొమ్ము అనేది 4,500 కోట్ల మేర రైతు భరోసా రిలీజ్ చేశారు. మరి యాసంగి సీజన్ అలాగే పెండింగ్లో పెట్టి ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించి మళ్ళీ ఒకటి నుంచి మొదలు పెట్టుకుంటే 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు రైతు భరోసా సొమ్ము అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ముందడుగు అయితే వేయడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మరి యాసంగి సీజన్ కొనసాగిస్తారా, లేదంటే ఇప్పుడే వానాకాలం సీజన్ ఫ్రెష్గా స్టార్ట్ అయ్యి ఇప్పటి నుండే కంటిన్యూగా 10 ఎకరాల వరకు రిలీజ్ చేస్తారనేది ప్రభుత్వం నుంచి అస్పష్టత ఉండడంతో రైతులు, అంటే ఒక్కొక్క రైతుకు గతంలో 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నవారు మళ్ళీ ఇప్పుడు వానాకాలంలో యాసంగి సీజన్లో పడ్డాయి, ఇప్పుడు వానాకాలంలో కూడా పడ్డాయి అన్నమాట. అలా 4 ఎకరాలు ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి మాత్రం ఒకసారి కూడా రైతు భరోసా డబ్బులు రాకపోవడంతో రెండు రెండు సార్లు రావడం వల్ల రైతు భరోసా వచ్చిన వారు సంతోషంలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ రైతు భరోసా అనేది ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వం పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 31 తారీఖు లోపు ప్రతిరోజు ఎకరాల వారీగా పెంచుకుంటూ రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు తప్పనిసరిగా నిధులు అనేవి జమ అవుతాయి. ఒకవేళ మీకు రైతు భరోసా సొమ్ము అనేది 1 ఎకరం, 2 ఎకరాలు, ఇలా 3 ఎకరాలు రైతు భరోసా సొమ్ము డబ్బులు పడలేదనుకో, మీరు ప్రస్తుతం తెలంగాణలో ఒకవేళ రావాలనుకున్నా కూడా ఏఈఓను సంప్రదించండి. ఏదైనా పొరపాట్లు చేసినా, గతంలో కొంతమంది సాగు చేసినా సాగు చేయని కింద పడ్డది, అటువంటి వారికి ఈసారి పడతాయి. ఒకవేళ మరి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సొమ్ము పడలేదనుకో, ఏఈఓను సంప్రదించినట్లయితే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీకు రైతు భరోసా సొమ్ము అనేది రావడానికి పరిధిలో ప్రత్యేకంగా అందుబాటులో కూడా ఇచ్చారు కాబట్టి ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. కొంతమందికి మాత్రం మెసేజ్ రావడం లేదు, బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి కొంతమందికి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సొమ్ము అనేది పంట పెట్టుబడికి సాయం కోసం అయితే తీసుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే అత్యంత త్వరలోనే ఎలక్షన్ నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది స్థానిక సంస్థలకు సంబంధించి. ఒక పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అది కూడా 2500 రూపాయలు మహిళలకు సంబంధించి ఇవ్వడానికి అత్యంత త్వరలోనే ఈ పథకం అయితే ప్రారంభించబోతున్నట్లు ఆ విధి విధానాలు ఇవన్నీ కూడా ఖరారు చేసి అర్హుల లిస్ట్ ఇప్పటికే చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు, కోటి మంది పైగా ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి కుదిరితే ఈ నెలాఖరి వరకు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.